ఆధ్వర్యంలో ఇటీవల ఆగస్టు ఒకటవ తారీఖున మన భారత అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు షెడ్యూల్ కులాల విషయంలో ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుకు సంబంధించి ఎస్సీ ఎస్టీ వర్గాలలో రిజర్వేషన్ని అమలు చేయొచ్చు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేయొచ్చు అని చెప్పేసి ఒక తీర్పు. అదేవిధంగా ఎవరు అడగకుండానే సంబంధం లేనటువంటి క్రిమీ లేయర్ విధానాన్ని కూడా మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి ఒక సంబంధం లేనటువంటి ఒక అంశాన్ని కూడా పెడుతూ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు తీర్పును బహుజన మహాసభ సాదరంగా ఆహ్వానిస్తూనే క్రిమీ లేయర్ని వ్యతిరేకిస్తూ మొత్తంగా భారతదేశంలో ఒక కులగణన జరగాలి, కులగణన జరిగిన తర్వాతనే ఎవరి కుల కులం జనాభా ఎంతో తెలుస్తుంది, ఆ జనాభా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేస్తే అసలు గొడవలే లేవు, ఇంకెప్పుడు గొడవలు కూడా జరగవని చెప్పేసి అట్లాంటి కులగణన జరగాలని జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించకపోవడాన్ని తప్పుపడుతూ ఈరోజు జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర సదస్సుకి వచ్చిన మీ అందరికీ, అట్లాగే మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మేధావులకి, వక్తలకి, అన్ని కుల సంఘాల నాయకులకి, పత్రికా విలేకరులకి అందరికీ బహుజన మహాసభ రాష్ట్ర కమిటీ పక్షాన వక్తలు అందరూ దాదాపుగా వచ్చి ఉన్నారు. అందులో జస్టిస్ ఈశ్వరయ్య గారు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, బీసీ కమిషన్ చైర్మన్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు వేదికను అలంకరించగలని విజ్ఞప్తి చేస్తున్నాం. డాక్టర్ ఎం గోపినాథ్ గారు వారు కూడా వచ్చి ఉన్నారు ఖమ్మం, వారిని కూడా సాదరంగా వేదిక మీదకి సెంటర్ రాష్ట్ర కో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల కోఆర్డినేటర్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రొఫెసర్ కాసిం సార్ వాళ్ళు వస్తున్నారు. అట్లాగే వై కోటేశ్వరరావు గారు వాళ్ళు సుప్రీంకోర్టు మన హైకోర్టు అడ్వకేట్ దండి వెంకట్ గారు బిఎల్ఎఫ్ బిఎల్పి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అట్లాగే గాదగోని రవి రాష్ట్ర సహాయక రాష్ట్ర కార్యదర్శి ఎంసీపీఐ you వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అట్లాగే దాసురామ్ నాయక్ లంబాడ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, అట్లా వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వలిగ ప్రభాకర్ ఎరుకల ఎరుకల హక్కుల సంఘం జాతీయ అధ్యక్షుడు, వ్యవస్థాపక అధ్యక్షుడు కూడా వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లానే పోచబోయిన శ్రీహరి యాదవ్ వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సబ్బని లత లలిత లలిత బహుజన లెఫ్ట్ ఫ్రంట్ మహిళా సంఘం రాష్ట్ర కన్వీనర్ గారు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పూసపల్లి సైదులు చాకలి హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ఇప్పుడు పిలిచే వాళ్ళకి ఈ వేదిక సరిపోవట్లేదు కనుక దయచేసి ఏమనుకోకుండా ఈ ముందు వరుస ఖాళీ చేస్తే దెబ్బ జాతీయ కన్వీనర్ వారిని కూడా వేదికకి వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇట్లా రవీందర్ యాదవ్ యాదవ్ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మాండ్రమల్ల యాదవ్ గొల్లకుర్మ డోలు దెబ్బ రాష్ట్ర కన్వీనర్ వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తోకల సంజీవ్ బుద్ధిస్టు ధమ్మ ప్రచారకులు వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చిట్యాల మధు బహుజన కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిట్టు నాయకు లంబాడ హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎన్ సిద్ధిరాములు బిఎల్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ధనలక్ష్మి బహుజన మహిళా సమాఖ్య రాష్ట్ర కన్వీనర్ వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రండి కదా.
మందుల విజయ బహురూపల కళామండలి తెలంగాణ సాంస్కృతిక కళాకారుని, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పి రాంబాబు బీసీపీ రాష్ట్ర నాయకులు, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంకట్ యాదవ్ యాదవ కుల పోరాట సమితి బహుజన మహాసభ రాష్ట్ర నాయకులు ఇంతకుముందు పాట పాడారు, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి. కొంకల వెంకట నారాయణ బోయ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్, తెలంగాణ మహాసభ రాష్ట్ర నాయకులు, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిరిగిరి మన్యం బేడబుంగల బేడబుడగ జంగాల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు, వారిని కూడా వేదికకు పరిచయం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మోహన్ నాయక్ లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు, మాజీ జడ్పీటీసీ, వారిని కూడా వేదికకు పరిచయం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పెద్ద లింగన్న గారి శంకర్ డిబిఎఫ్ జాతీయ కార్యదర్శి, వారిని కూడా వేదికకు పరిచయం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సట్ల రమేష్ తెలంగాణ సహకార హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వారిని కూడా వేదికకు పరిచయం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కర్నె రామారావు డక్కలి పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై భీమ్. నేను తెలంగాణ రాష్ట్ర డక్కల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని, అదేవిధంగా ఎస్సీ హక్కుల ఉపాధ్యక్షుని.
అట్లనే పల్లెపు సోమరాజు వడ్డెర సంఘం నాయకులు, వారిని కూడా వేదికకు పరిచయం కావాలని విజ్ఞప్తి చేస్తాం. తన్నీరు ధర్మరాజు గారు వడ్డెర సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, వారిని కూడా వేదిక మీకు పరిచయం కావాల్సిందిగా. అట్లాగే ముప్పని వెంకటేశ్వర్లు బోయకుల పోరాట సమితి కన్వీనర్, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. దార వెంకన్న మాల గుత్పదెబ్బ రాష్ట్ర నాయకులు, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పాటిబండ్ల కోటేశ్వరరావు గారు బహుజన పొలిటికల్ సెంటర్ గుంటూరు, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గాజుల శ్రీనివాస్ బహుజన కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. K Ganeswararao political centre Yeleswaram తూర్పుగోదావరి జిల్లా, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా. గంటా ప్రభుదాస్ గారు బహుజన పొలిటికల్ సెంటర్ ఆంధ్రప్రదేశ్, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బొల్లారం శ్రీనివాస్ బహుజన పొలిటికల్ సెంటర్ కర్నూలు, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మూల నివాసి మాల బహుజన పొలిటికల్ సెంటర్ ముంబై, వారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వడ్ల సాయి కృష్ణ బీడీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వినయ్ కుమార్ బీడీఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దబ్బేట ఆనంద్ బీడీఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వారిని కూడా వేదికకు పరిచయం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకా అంటే బయట ఇంకా.